Hi hello guys, welcome back to Nikii talks. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవాళనైతే tripod stand ఆర్డర్ చేశాను amazon నుంచి. ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగుంది, చాలా బెస్ట్గా ఉంది. స్టాండ్ కూడా స్టిఫ్గా ఉంది. ఈ స్టాండ్ amazonలో త్రీ హండ్రెడ్ ఛార్జ్ పడింది. చాలా త లో ప్రైస్కి అయితే వచ్చింది. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే ఫిక్స్ చేసేది, ఫోన్కి మనం ఫిక్స్ చేయాలి కదా, సేమ్ అంతే ఫోన్ పెట్టడానికి ఫిక్స్ చేస్తున్నాను. ఇక్కడ ఫిక్స్ చేయడానికి ఇది ఒకటి ఫిక్స్ చేస్తే చాలు. ఫిక్స్ చేసి ట్రాక్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. ఇది ఫిక్స్ చేసే ముందు వెనకది కూడా చాలా జాగ్రత్తగా ఫిక్స్ చేయాలి. నేను చూపించిన విధంగా ఫిక్స్ చేయండి. మనం ఎట్ సైడ్ ఎంత అంటే అంత ట్రాక్ చేసుకొని ఫోన్ పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఎట్ సైడ్ కావాలంటే అటు సైడ్ రొటేట్ చేయవచ్చు. మనం ఒకసారి వీడియో ఆన్ చేసి మీకు చూపిస్తాను. ఈ స్టాండ్ని లాంగ్గా కూడా చేసుకోవచ్చు. సైడ్కి మనకి బటన్స్ ఉంటాయి. బటన్స్ అంటే జస్ట్ ఇట్లా క్లిప్స్ లాగా ఉంటాయి. ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు. లాంగ్ అవుతుంది. ఎంత లాంగ్ అనుకుంటే అంత లాంగ్. మనకు వన్ స్టెప్ జరుపుకోవాలనుకుంటే వన్ స్టెప్ జరుపుకోవచ్చు, టూ స్టెప్స్ జరుపుకోవాలంటే టూ స్టెప్ జరుపుకోవచ్చు. చాలా అయితే చాలా బాగుంది. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆర్డర్ ఆర్డర్ చేసుకోండి. Like, share and subscribe to our channel.